Thank you. కూర్చోండి. Thank you. Thank you.
మీరు కూర్చున్నందుకు ధన్యవాదాలు. రిక్వెస్ట్, అజెండా పూర్తి చేయండి. ఒకవేళ ఇవాళ అజెండా పూర్తి కాకుంటే రేపు కూడా కంటిన్యూ చేయండి. ఆ గుడ్ will మీకు వస్తుంది. మేము అందరి తరఫున అన్న ధన్యవాదాలు.
రోజు మేయర్ గారు కౌన్సిల్లో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేయర్ గారికి, నాతోటి ఎక్స్ అఫీషియో మెంబర్స్కి, కార్పొరేటర్స్కి, ఆఫీసర్స్కి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మనము ఇప్పటి వరకు 6 క్వశ్చన్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం 7th question ACUB Mahalakshmi గారు. అది నెక్స్ట్ ఉందన్న, నెక్స్ట్
గౌరవ మేయర్ గారికి మరియు కమిషనర్ గారికి, అందరు ఆఫీసర్స్కి, నా తోటి కార్పొరేటర్ అందరికీ నమస్కారం. మేడం, నా ప్రశ్న హార్టికల్చర్ డిపార్ట్మెంట్ గురించి. మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, డివిజన్స్, అన్ని డివిజన్స్లో, ఇది నా ఒక్క కార్పొరేటర్గా నా ఒక్క సమస్య కాదు, అన్ని డివిజన్లో కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెట్లు కొట్టేస్తారు. ఓన్లీ చెట్లు కొట్టేయడం ఒక్కటేనా వాళ్ళ పని, లేకపోతే ఇంకా మిగిలిన పనులు కూడా వాళ్ళు చేస్తారా? మనం చెప్పినప్పుడు పలానా దగ్గర ఇబ్బంది అని అంటే ఒక రోజుకో రెండు రోజులకో వాళ్ళు వెంబడ పడగా వచ్చి మన దగ్గర ట్రీ ట్రిమ్మింగ్ చేస్తారు. దాన్ని తప్ప వాళ్ళు చేస్తున్న లిఫ్టింగ్ కానీ, కనీసం వాళ్ళు చేసిన ఏవైతే ఉంటాయో కట్ చేసిన వాళ్ళు లిఫ్టింగ్ కూడా సరిగా చేయడం లేదు. మళ్ళీ మన GHMC వర్కర్స్ని మాట్లాడి మళ్ళీ ఎత్తించడమే జరుగుతుంది. ఈ కన్సర్న్ ఆఫీసర్ మేడం సుభద్ర గారు ఉన్నారా మేడం ఇక్కడ? మేడం, మీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఈ 150 డివిజన్లలో ఎంతమంది వర్క్ చేస్తున్నారు?
నువ్వు ఫస్ట్ క్వశ్చన్ నువ్వు రేజ్ చేయి, తర్వాత ఆన్సర్ ఆఫీసర్ గారు చెప్తారు.
ఓకే మేడం, 150 డివిజన్లలో వీళ్ళకి సంబంధించిన వర్కర్స్ ఎంతమంది పనిచేస్తున్నారు, దానిలో పర్మనెంట్ ఎంతమంది, అవుట్సోర్సింగ్ ఎంతమంది, చేసే వాళ్ళ డ్యూటీ ఏంటి, వాళ్ళు చేయాల్సిన డ్యూటీ క్రమంలో మనకి అందించాల్సిన సేవలు ఏంటి, ప్లస్ పబ్లిక్ పరంగా వాళ్ళు చేయాల్సిన వర్క్స్ ఏంటి.
ఓకే,
ఇప్పుడు చాలా చెట్లు మనం గత చాలా 1 ఇయర్ నుంచి మన వన మహోత్సవం అని ఒక కార్యక్రమం నడుస్తుంది. దానిలో భాగంగా మొత్తం అంతటా కూడా ట్రీ ప్లాంటింగ్ జరగాలి, అవి కూడా జరగడం లేదు. ఏదైనా సరే ఇప్పుడు దాన్ని ప్రమోట్ చేయడానికి, పబ్లిక్లో అవేర్నెస్ పెంచడానికి మొక్కలు నాటడం అన్నది చాలా అవసరం అని చెప్పేసి అన్ని విధాలుగా పబ్లిసిటీ చేయాల్సింది కానీ వాటిని ముందరకు తీసుకెళ్లాల్సింది కానీ వాళ్ళ డిపార్ట్మెంటే. ఓన్లీ చెట్లు కొట్టేయడం ఒకటేనా, చెట్లు పెంచడంలో కూడా వాళ్ళ బాధ్యత ఎంత, వాళ్ళు ఎన్ని చెట్లు నాటుతున్నారు, ఆ చెట్లని పరిరక్షణ ఎంతవరకు చేపడుతున్నారు, దానికి సంబంధించిన ఆఫీసర్స్ ఎంతమంది, ఎలా నడుస్తుంది అన్న దాని మీద వారిని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ఒకసారి దానికి సంబంధించిన ఆన్సర్ కావాలి మేడం. ప్రతి
సేమ్ క్వశ్చన్ మీద జగదీశ్వర్ రెడ్డి గారు.
మేడం, ఇది మన GHMC బడ్జెట్లో సింహభాగం మ్యాండేటరీ అనివార్యమైనటువంటి బడ్జెట్ కేటాయించేది యూబీడీ బడ్జెట్ మీద మేడం. సుమారు 10% అంటే 8,440 crores budget మనం GHMCకి అలాట్ చేస్తే అందులో 800 crores అంటే 10% చేస్తున్నాం మేడం. దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం కూడా ఏంటంటే మేడం, ట్రీ పార్క్స్ కానీ, కమ్యూనిటీ పార్క్స్ కానీ, లేకపోతే పెద్ద పెద్ద పార్క్స్ లాంటివి మేడం. ఇందులో ప్రధానంగా ఇప్పుడు దీని ద్వారా మనకు green, smart, globally competitive environment prevail చేయాలన్నటువంటి ఆలోచనతోటి ఈ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది మేడం. అయితే ఇందులో నేను బొటానికల్ పార్క్ నేపథ్యం మీ సమక్షంలో చెప్పదలుచుకున్నా మేడం. బొటానికల్ పార్క్ అనేది సుమారు ఒక 350 ఎకరాల ఎక్స్టెంట్ మేడం. ఇది ఈ పార్క్ గతంలో 2009 to 2016లో ఈ యొక్క ప్లేస్ను నిర్వీర్యం చేసే విధంగా బడా బాబులకు కట్టి పెట్టాలన్నటువంటి ఆలోచనతోటి ప్రైవేటైజేషన్ చేద్దాము, లేకపోతే ఆక్షన్ పెడదాం అన్నప్పుడు అప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు కానీ ఇప్పుడున్నటువంటి మన కాంగ్రెస్ లీడర్ శ్రీ రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించి ఆ ఒక్క ల్యాండ్ను మళ్ళా ఇంటాక్ట్గా ఉంచి ఇప్పుడు దాని విస్తరణ మొన్న ఒక 3-4 నెలల క్రితం ఒక సఫారీ పార్క్ను కూడా ఆ ప్లేస్లో మరి ఫెసిలిటేట్ చేయడం జరిగింది మేడం. ఇదంతా నేను ఏమంటున్నా మేడం అంటే, performance or creation is not just about admiration, it is about accountability. అంటే అంత పర్ఫెక్ట్గా అకౌంటబిలిటీ ఉన్నది కాబట్టే మనకు ఆ విధంగా గ్రౌండింగ్ కావడం జరిగింది. దీంట్లో భాగంగా ఇంకోటి మేడం, ప్రతి సంవత్సరం పెద్ద పోటీతోటి మనం వన మహోత్సవం అని చెప్పేసి మనము ఎన్ని చెట్లు పెడుతున్నాం అనే కాంపిటీషన్ మీదనే పోతున్నాం, కానీ అది ఎక్కడ పెడుతున్నాం, ఎంత పెడుతున్నాము, horticulture department is a relevant authority. నేను బొటానికల్ గార్డెన్లో కానీ నల్లగండ్ల హూడా పార్క్ సుమారు అది ఒక 60 ఎకరాలు, దాంట్లో వాకింగ్ చేస్తా. అదే మాదిరిగా మా హఫీజ్పేట్ డివిజన్ హూడా థీమ్ పార్క్ కూడా ఉన్నది మేడం. నేను చేస్తూ ఉంటా. ఎంత విచారకరమైనటువంటి విషయాలు తెలుస్తాయి అంటే, ఒక చెట్టు పెరగాలంటే దానికి మ్యాండేటరీ కొంత స్పేసింగ్ అనేది చాలా అవసరం మేడం. బొటానికల్ గార్డెన్లో మామిడి చెట్లు కానీ అల్లనేరేడు చెట్లు కానీ పెడతారు మేడం. అది 5-5 ఫీట్స్. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, రికార్డు ప్రకారం మనము చూపించుకోవడానికి ఇన్ని చెట్లు పెట్టినామనే సంతృప్తి తప్పించి, ఇప్పుడు నల్లగండ్ల హూడా పార్క్ ఉన్నది మేడం, 60 ఎకరాలలో అలనేరేడు చెట్లు పెట్టిండ్రు, మామిడి చెట్లు పెట్టిండ్రు మేడం. 10-10 ఫీట్లు, 5-5 ఫీట్లు మేడం. ఎప్పుడు దగ్గర దగ్గర 20 సంవత్సరాలు అయినాయి మేడం. దానికి ఓ పండ్లు కాయది, దాన్ని మనం ఏం వినియోగించుకోం మేడం. ఏదన్నా పెడితే పర్పస్ అనేది సర్వ్ కావాలి, ఎండ్ యూజర్ బెనిఫిట్ ఎవరైతే పొందుతారో రియలైజ్ కావాలి మేడం. ప్రాపర్ స్పేసింగే లేదు మేడం. మామిడి చెట్లు పెట్టాలన్నా అలనేరేడు చెట్టు పెట్టాలన్నా కానీ దాని గ్రోత్ కావాలంటే 30 ఫీట్ల డిస్టెన్స్ అవసరం మేడం. హార్డ్లీ ఒకసారి మీరు ఫీల్డ్లో వెళ్ళండి మేడం, ఆఫీసర్లను తీసుకొని. ఇప్పుడు నేను చెప్పిన బొటానికల్ గార్డెన్ కానీ నల్లగండ్ల హెచ్ఎండిఏ పార్క్ తెల్లాపూర్కి సంబంధించి ఎక్కడ కూడా ఇది వాస్తవం కాదు మేడం. నేటికి కూడా ఇప్పటికేదైనా పెడితే అక్కడ కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అనేది mandatory madam. They are part and parcel of the civil society. అక్కడ వాళ్ళకి తెలియకుండానే ఇప్పుడు నల్లగండ్ల 23 పార్కులు ఉండంగా 2 గ్రౌండ్ల కోసం అలాట్ చేసిండ్రు మేడం. ఆ 2 గ్రౌండ్లో కూడా అక్కడ వాళ్ళకి తెలియకుండా దాంట్లో ట్రీ పార్క్ అని చెప్పేసి 2023లో పెట్టేసిండ్రు మేడం. ఇప్పుడు అక్కడ ఉన్నవన్నీ సీసీ రోడ్లతోటి కాంక్రీట్ రోడ్స్ అయిపోయినాయి మేడం.
సరే అన్న, మీరు చెప్తున్నారు కదా, దానికి ఆఫీసర్ గారు ఆన్సర్ చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ విషయం ఆల్రెడీ ఏదైతే స్టాట్యూటరీ ప్రొవిజన్ ఉందో మనం పార్క్ ప్లేస్లో వేరేది కట్టలేం, అట్లనే గ్రౌండ్ ప్లేస్లో కూడా మనం అది పొరపాటు చేయలేం. ఇప్పుడు ఈ స్టాట్యూటరీ ప్రొవిజన్స్కు కాంట్రడిక్ట్ చేసి ఆడ ఏదైతే చేసిండ్రో దానివల్ల ఆ గ్రౌండ్ ఎమ్యూనిటీస్ ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్ నిమిత్తమై 380 కోట్ల రూపాయలు ఎప్పుడూ లేని విధంగా బడ్జెట్ అనేది ఎలొకేట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి 50,000 పాపులేషన్ అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీసీ రోడ్ల మీద నడవడం తోటి బొక్కలు అరిగిపోతున్నాయి, హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారు. మాకేదైతే గ్రౌండ్ ఉన్నదో దాన్ని రిస్టోర్ చేపి చేయండి, దాన్ని మాకు తెలియకుండా ప్లాన్స్ పెట్టినరని అంటున్నారు. కాబట్టి నేను మనవి చేసేది ఏంటంటే దాన్ని రిస్టోర్ చేయండి. అదే మాదిరిగా హూడా థీమ్ పార్క్ మేడం, మన హార్టికల్చర్ల థీమ్ పార్క్ కూడా వాళ్ళు టేకప్ చేస్తారు. ఆ థీమ్ పార్క్లో ఏమైంది మేడం, 8 సంవత్సరాల నుంచి డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటా ఉన్నారు. ప్రతి నెల మేము స్టార్ట్ చేస్తామంటారు. GHMC మీద ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అని అంటారు, లేకపోతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అంటారు. అది ఎప్పుడో 22లోనే మనకు ఇనాగ్రేషన్ కావాలి, నేటి వరకు గ్రౌండింగ్ కాలేదు మేడం. దయచేసి ground restoration Nallagandla park, HUDA theme park సంబంధించి ఏదైతే ఎర్లీ ఇనాగ్రేషన్ చేపించే విధంగా సంబంధిత అధికారులను స్పందించవలసిందిగా గౌరవ డిప్యూటీ MAYOR ద్వారా మనవి చేసుకుంటా ఉన్నాం madam. Thank you.
Thank you అన్న. కూర్చో. नहीं भाई साहब, సేమ్ you Bhim.
जो है सो बोसीदा मकानात, जो मकानात अच्छी हालत में नहीं है, उनको मकान गिरा देते हैं। लेकिन यहाँ पे बड़े बड़े दरख्त जिसको नीचे जो है सो कोई सपोर्ट ना होने की वजह से जो 15 साल 20 साल के हैं उनको भी जो है सो निकाल देना चाहिए। इस वजह से कि जब वो झाड़ गिरता है तो बहुत बड़ी तबाही लाता है, इंसानी जानों को खतरा होता है, और जब वो गिरता है तो पूरे पोल्स को, ट्रांसफार्मर्स को, लोगों के घरों को लेके गिरता है। तो इसमें एक ऐसा सजेशन होना चाहिए जो बिल्कुल खस्ता हालत में है, जो बड़े बड़े झाड़ हो गए जिनको नीचे मजबूती नहीं है, वैसे झाड़ों को निकालने का भी फौरी इंतजाम होना चाहिए ताकि लोगों की जान बचाई जा सकती है। दूसरी बात यह है कि हम जब भी बारिश का सीजन शुरू होता है हम हार्टिकल्चर वालों को टारगेट दे देते हैं, 1 लाख झाड़ लगा दो, 2 लाख झाड़ लगा दो। ये एक बचकाना टैक्टिस है। ट्राली में वो बड़े जो GHMC के गाड़ियां हैं उसमें इतने इतने पौधे, इतना झाड़ रहता, इतनी मट्टी रहती, उन्हें भर के लाता 500 1000 ला के डम कर देता, ठहर बोल के उंडल देता। ये क्या हो रहा मजाक? अगर हम कोई दियानतदारी से कोई अच्छे तरीके से काम करना चाहते हैं तो बड़े झाड़ जहां पे हिफाजत हो सकती है उस तरीके उसको देख के लगाओ। सिर्फ टारगेट के नाम पे सब भाग रहे हैं, दीवाने भागे ऐसा भाग रहे हैं, पैसे की बर्बादी। इसका खास ख्याल रखा जाए ताकि जो है सो UBD का काम दिख के आए, ना कि जो है सो इसमें कुछ इतना बड़ा अमाउंट होने के बावजूद कोई काम नहीं हो रहा हमारी नजर।
Okay okay bye sir. Same question అమ్మా, యూబీ మీదనే. ఓకే.
మోతే శ్రీలత గారు, చాలా సంతోషంగా ఉంది మీరు ఆ సీట్ లో ఈరోజు కనిపించడం. We are so happy. నా తోటి కార్పొరేటర్స్ అందరు కూడా చాలా అనుకుంటా ఉన్నాం, ఈ రోజే డిస్కస్ చేసుకున్నాం, అనుకోకుండా అది రోజు మనం చూడడం కూడా just we are so happy. అలాగే మేయర్ గారు, రిలేటెడ్ క్వశ్చన్, ఇక్కడ పార్క్స్ వచ్చేసి వెంకటేశ్వర కాలనీ డివిజన్ లో అనేక పార్క్స్ డెవలప్ అయి ఉన్నాయి. కొన్ని పార్క్స్ విషయంలో స్వీపింగ్ సరిగ్గా అవ్వడం లేదు. ఆ గ్రీనరీ వేస్టేజ్ అలాగే ఉండి స్టాగ్నేట్ అవ్వడం, మస్కిటోస్ అవన్నీ కూడా స్వీపింగ్ చేయమని చెప్పినప్పటికీ ఆ స్వీపర్స్, శానిటేషన్ స్వీపర్స్ చేయకపోవడం, యువడి కాంట్రాక్ట్ మరి ఆ స్వీపర్స్ మరి ఏ విషయంలో అనేది వాళ్ళు స్వీపింగ్ సరిగ్గా చేయకపోవడం కాకుండా లిఫ్టింగ్ కూడా అవ్వడం లేదు. సో ఆ విధంగా ఉండడం వల్ల పార్క్ కూడా ఏ వాకర్స్ కూడా రాకపోవడం జరుగుతోంది. అదే విధంగా మరి ప్రతి ఒక్క పార్క్ లో సివిల్ డెవలప్మెంట్స్ కానీ ఎలక్ట్రికల్ డెవలప్మెంట్స్ కానీ ఎటువంటివి లేకపోవడం జరుగుతోంది. కాబట్టి అలాంటి డెవలప్మెంట్స్ చేసి అనేక పార్క్స్ 50% ఇన్కంప్లీట్ ఉన్నాయి కూడా మిగతా 50% కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా గౌరీ శంకర్ కాలనీ మా ఒక 92 డివిజన్ లో దాదాపు ఒక 1200 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉంటుంది మేయర్ గారు.
ఒక పార్క్ కనుక డెవలప్ చేస్తే అక్కడ 2-3 కాలనీస్ కి కూడా చాలా వాకబుల్ గా పిల్లలకు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి అదొకటి మా జోనల్ కమిషనర్ గారి నోటీస్ లో కూడా పెడతా ఉన్నాను.
సరే కవిత, ఒకసారి నేను ఆఫీసర్ గారితో మీకు మీరు అడిగిన క్వశ్చన్కి ప్రతి డివిజన్లో కూడా ప్రతి ఏరియాలో కూడా అందరికీ సేమ్ ప్రాబ్లం ఉంది కాబట్టి మనం అంటే క్వశ్చన్ వైజ్గా ఒక క్వశ్చన్ మీదనే అంత టైం తీసుకోకుండా ఆఫీసర్ గారితో ఒకసారి మాట్లాడిస్తాం.
Thank you.
Okay, yes, additional commissioner Subhadra, same రిలేటెడా?
So Uppal నియోజకవర్గం కాప్రా సర్కిల్లో 76 పార్కులు ఉన్నాయి. సో యూబీడీ వారు మనందరికీ కూడా తెలిసి ఇప్పటిదాకా చెప్పింది కాకుండా, సో యూబీడీ వాళ్ళు కాలనీలలో వంగిపోయిన, వర్షాలకు కూలిపోయిన భారీ చెట్లను ఏవైతే తొలగిస్తారో వాళ్లకు, అదేవిధంగా పార్కులలో గ్రీనరీ కూడా,
తను మాట్లాడుతుంది కదన్నా, సైలెంట్గా ఉండండి.
పార్కులలో చెట్లు గ్రీనరీ మరి ఊడ్చడం కూడా మరి యూబీడీ వాళ్ళే చేస్తారు. మరి పబ్లిక్ ప్లేస్లలో మరి మనకు ఎవరైతే చేస్తారంటే శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో ఈ కంప్లైంట్ ఎప్పుడైతే ఇస్తామో అది జాప్యం అనేది జరుగుతుంది. సో నేను యూబీడీ మరి మా సర్కిల్కి ఒక మేనేజర్ గారు, కింద ఫీల్డ్ అసిస్టెంట్స్ ఇద్దరు ఉన్నారు. సో కొరత ఉన్నది. మరి అదే విధంగా వెహికల్ కూడా మాకు సరిగ్గా లేదు. కాప్రా సర్కిల్ అంటే 6 డివిజన్లు, 6 డివిజన్లకి ఒకటే వెహికల్. మరి ఎల్బీ నగర్ జోన్ అనేది చాలా పెద్దది. మరి 128 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటే, మరి అదే విధంగా కాప్రా చూసుకున్నట్టయితే 43 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంది. అదేవిధంగా ఉప్పల్ 19, మరి పక్కనే ఉన్న సరూర్ నగర్ కూడా 10 చేంజే ఉంటది. కాబట్టి దానికి చిన్నదానికి అదే వెహికల్, అదే నలుగురు మనుషులు, పెద్దదానికి కూడా అదే వెహికల్, అదే నలుగురు మనుషులు. కాబట్టి పార్కుల దృష్ట్యా మరి వెహికల్స్ అలర్ట్ చేస్తారా, మ్యాన్ పవర్ అలర్ట్ చేయండి. లేదు అంటే మన భూ విస్తరణ ప్రకారము కాబట్టి అది ఒక క్లారిటీ ఇవ్వండి మేడం.
అదే శ్రీదేవి గారు, ఇప్పుడు దానికోసమే ఆన్సర్, మనం ఆన్సర్ తెలుసుకుందాం. మీరు క్వశ్చన్ అడిగినారు కదా ఇప్పుడు.
డిలే అవుతుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆ చెత్త పేరుకుపోవడం వలన దోమలు, ఈగలు, మరి రోగాలు మరి వచ్చేటివంతా కూడా డెంగ్యూ ఫీవర్స్, మలేరియా ఫీవర్స్. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన మ్యాన్ పవర్ పెంచాలని, వెహికల్స్ కూడా ఎక్కువ అలర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
సరే,
मैं हल्के असेंबली राजेंद्र नगर के मीरालम पार्क और किशन बाग पार्क और इमलीबन पार्क, मैं आपके ज़रिए कमिश्नर साहब से गुजारिश करना चाहता हूं कि आप एक बार पर्सनली वहां पर विज़िट करके जायज़ा लीजिए। वहां पर बहुत सारे मेंटेनेंस के काम नहीं हुए हुए हैं और ख़ास तौर पर जो रोशनी का, लाइट का जो मेंटेनेंस है वहाँ पर बहुत बुरी तरीके से वहाँ पर हाई मार्क्स हो या वहाँ के गार्डनिंग लाइट्स हो, कोई भी काम नहीं कर रहे। तो आपसे गुजारिश है कि जल्द से जल्द करें।
नहीं अभी नहीं, लाइट्स नहीं, ये यूबीडी क्वेश्चन है। यूबीडी का आंसर पहले देने दो, बाद में दूसरा क्वेश्चन में आप बात कर सकते हैं। पहले यूबीडी का आंसर तो देने दो।
నిమిషం. ఇప్పుడు తెలంగాణ సాధించుకున్నాము, ఉద్యమ ఆకాంక్షలు సాధించుకున్నాము. అసలైన తెలంగాణ బిడ్డ చైర్లో కూర్చున్న తర్వాత కూడా తెలంగాణకు అన్యాయం జరిగితే ఇంకా కష్టం. ఇప్పుడైనా మాకు అవకాశం ఇవ్వాలి, తెలంగాణ ప్రజల వాయిస్ ని మీరు వినాలి దయచేసి. ఒకటి ఫస్ట్ మీరు కూర్చున్నందుకు కంగ్రాచులేట్ చేస్తూ, ఫస్ట్ ఇది హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కి సంబంధించే మీకు గతంలో కూడా చెప్పాం మేడం, ఇది 90% 100కు 90 రూపాయలు పూర్తిగా స్కామ్. అంటే దాని పక్క వేసే వాకింగ్ ట్రాక్, లేకపోతే దాని మీద గ్రీనరీ, ఆ వేసే వస్తువులు, పార్కులో వేసే ఆట వస్తువులు, దాన్ని కట్టే గోడ పూర్తిగా మీకు మొన్న మీ దృష్టికి కూడా తీసుకొచ్చాము. పూర్తిగా దీనిపైన మీరు విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి. మీరు ఖచ్చితంగా ఈరోజు సభలో తీర్మానం చేసి, ఎందుకంటే 100కు 90 రూపాయలు మీకు గతంలో కూడా మనం ఫస్ట్ కౌన్సిల్లో దీనిపైన మాట్లాడాం మేడం, హరితహారం పేరుతోటి. మీరు అన్ని డిపార్ట్మెంట్లు అంటే ఒక మనం ఎన్జిఆర్ఎస్ కింద కానివ్వండి, GHMC కింద కానివ్వండి, హెచ్ఎండిఏ కింద కానివ్వండి, డిఫరెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, లక్షల మొక్కలు నాటుతున్నప్పుడు భాగ్యనగరంలో ఉన్నటువంటి 650 స్క్వేర్ కిలోమీటర్లలో కనీసం కిలోమీటర్ కైనా కనీసం ఒక 1000 చెట్లు కనబడాలి కదా. ఎక్కడ కనబడుతున్నాయి చెట్లు? అసలు ఎన్ని మొక్కలు పెడుతున్నారు, ఎన్ని బతుకుతున్నాయి అనే లెక్క మీ దగ్గర ఏమైనా ఉందా? కేవలం హరితహారం పేరుతో డబ్బులు తీసుకుంటున్నారు మేడం.
శ్రావణ్ గారు కూర్చోండి, దానికోసమే మనం ఒకసారి మాట్లాడుకుందాము.
Thanks madam.
మీరు అడిగిన క్వశ్చన్ కి ఫస్ట్ ఆన్సర్ వినండి, అలా ఆన్సర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడు.
మీకు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ అయితే ఉందో దానిపైన ఈ రోజు సభ అంటే వాటర్ వర్క్స్ కి సంబంధించి HNWS and SB ఈ ఎండ్ని వలగొట్టి ఎస్బీని GHMC తీసుకుంటే తప్ప సమస్యల పరిష్కారం కాదు. దానిపైన మీరు తీర్మానం ప్రవేశపెట్టాలని కోరుతున్నాను.
తీర్మానం అనేది నా చేతిలో లేదు, అది గవర్నమెంట్ తరఫున మనం చేయగలుగుతాం, అదంతా తర్వాత చూసుకుందామని. ఇప్పుడైతే మీరు అడిగిన క్వశ్చన్ కి ఫస్ట్ అయితే ఆన్సర్ చేయండి. అండి సుభద్ర గారు.
గౌరవ మేయర్ గారికి, గౌరవ కార్పొరేటర్ల గారికి, కమిషనర్ గారికి, నా తోటి కొలీగ్స్కి అందరికీ నమస్కారం. So I'm Subhadradevi, ACUBD. So మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఫస్ట్ లిస్ట్ ఆఫ్ ఎంప్లాయీస్ అడిగారు. సో దాన్ని నేను సమాధానంలో ఇవ్వడం జరిగింది. సో 150 వార్డులకి మనకి 105 వరకు సూపర్వైజర్స్ ఉన్నారు. అందులో కూడా కొంతమంది మనకి సిటిఓ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి అంత సైంటిఫిక్ అవగాహన లేదు కాబట్టి కొద్దిగా అక్కడక్కడ జాప్యం జరుగుతూ ఉంటుంది. బట్ ఎట్ అ టైం మనకి క్వాంటమ్ ఆఫ్ వర్క్ చాలా ఎక్కువ ఉండటం వలన మాన్సూన్లో ఒకేసారి చెట్లు సెవెరల్ ప్లేసెస్లో పడిపోవడం వల్ల కొంచెం జాప్యం జరగవచ్చు. బట్ ఏ కంప్లైంట్ కూడా మేము ఇగ్నోర్ చేయట్లేదు. వచ్చిన కంప్లైంట్ ప్రతిదీ కూడా మేము అటెండ్ అవుతున్నాము. It might take some time, but every complaint is being attended to and all the green waste is being lifted. So మాకున్నవి 20 bucket ladders ఉన్నాయి. ఆ బకెట్ లాడర్స్ అన్నిట్లో శ్రీదేవి గారు చెప్పినట్టు కొద్దిగా వెహికల్స్ కొరత ఉంది కాబట్టి కొద్దిగా అందులో కూడా లేట్ అవ్వడం జరుగుతుంది. కానీ ఆ 20 బకెట్ లాడర్స్ ని ఎఫెక్టివ్ గా యూజ్ చేస్తున్నాం. ఇంకా కొత్త బకెట్ లాడర్స్ వీటికి కూడా కొద్దిగా మనము ప్రపోజల్ పెట్టాము. అండ్ గ్రీన్ వేస్ట్ లిఫ్టింగ్ కి 25 వెహికల్స్ ఉన్నాయి. అది కూడా కొద్దిగా వెహికల్స్ పెంచుకుంటే మనం ఇంకా ఫాస్ట్ గా వాటిని అటెండ్ అవ్వడానికి ఉంటుంది.
ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Yeah.
नहीं साहब, वो बोल रहे ना, वो मटेरियल ज्यादा देने के बाद बोल रहे ना, उनको सुनो पहले तो, ऑफिसर का बात तो सुनो पहले। नहीं बोलते हैं, उनका बोलने का तो दो बैठो కూర్చోమ్మా, కూర్చో.
సో ఈ మాన్సూన్ లో ప్రాబబిలిటీ ఆఫ్ పడిపోవడానికి ప్రాబబిలిటీ ఉన్న చెట్లన్నీ కూడా ఒకసారి సర్వే చేయడం జరిగింది. ఆల్రెడీ హైడ్రాతో ఒక 400 చెట్లు ఐడెంటిఫై చేశాము. సో అవి ఫేజ్ వైజ్ రిమూవ్ చేస్తాం. That is being done, that will be done. Yeah,
కాదు, తను చెప్తుంది కదా, కొంచెం ఓపికగా వినండి, విన్నాక తర్వాత మాట్లాడదాం.
ఇప్పుడున్న సిస్టమ్ ఏంటంటే, సో అన్ని సెవెరల్ ప్లేసెస్ లో ఫస్ట్ ట్రాఫిక్ క్లియరెన్స్ లేకుండా ఇమీడియట్ గా ఏదైతే ట్రాఫిక్ హిండ్రెన్స్ ఉందో అవి ప్రయారిటీగా అటెండ్ అయ్యి అవి పక్కన పెడతారు. ఆ తర్వాత గ్రీన్ లిఫ్టింగ్ అయినప్పుడు అవి తీసుకెళ్లి టెంపరీ డిపోస్ లో పెడతారు. టెంపరీ డిపోస్ నుంచి మళ్ళీ జవహర్ నగర్ వెళ్ళిపోతాయి అవి. సో ఇప్పుడు మేము కొత్తగా నేను తీసుకొస్తున్న ప్రపోజల్ ఏంటంటే, గ్రీన్ వేస్ట్ మెయిన్ డంపింగ్ యార్డ్కి వెళ్లకుండా టెంపరీ డంపింగ్ యార్డ్స్ కూడా పెట్టి అక్కడనే గ్రీన్ వేస్ట్ డిస్పోజల్ చేసేటట్టు, రీసైకిల్ చేసేటట్టు ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే కమిషనర్ గారు, గౌరవ సభ్యులు చేసిన సూచనల మేరకి మీరు కూడా వాళ్ళకి కొంచెం సమాధానం ఇస్తే బాగుంటుందని దాని మీద కూడా ఆన్సర్ చేస్తాను.
ముందు మేయర్ గారికి, అదేవిధంగా కార్పొరేటర్ అందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం. ఇది వారు ఇష్యూ చేసిన ప్రకారం ఆల్రెడీ ఏసీ గారు చెప్పారు, ఏసీ గారు చెప్పడం జరిగింది. పార్క్ అదేవిధంగా ఎక్కడెక్కడ మనకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఇష్యూ ఉంటుందో ట్రీ కటింగ్ ద్వారా ఆ ఇష్యూస్ కూడా మానిటర్ చేస్తాం రెగ్యులర్ గా. బట్ హైడ్రాతో పాటు కోఆర్డినేట్ చేసుకొని, because monsoon టైంలో even wherever there chance of felling ఎక్కువ ఉన్న అవకాశం ఉన్నది, ఆయన ప్రీ ఐడెంటిఫై చేస్తాం, ముందే ఐడెంటిఫై చేసి అది కట్ చేయడానికి పర్మిషన్ చూసుకుని కట్ చేయడం చేస్తాం. బట్ రెండు మూడు ఇష్యూ చెప్పారు. మేజర్గా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మన వారు వైర్స్ ఉన్నప్పుడు ఎక్కడైనా మన చెట్టు పెరిగిందన్నా కట్ చేయడం జరుగుతుంది. బట్ కట్ చేసిన తర్వాత వారు లిఫ్ట్ చేయట్లేదు. సో లిఫ్ట్ చేయకుండా మళ్ళీ మన శానిటేషన్ టీం మళ్ళీ పికప్ చేయాలని ఉంటుంది. That we will clear instruction electricity డిపార్ట్మెంట్కి ఇచ్చాం. కన్సర్న్ కాంట్రాక్టర్ దీనిలో ఇలా ప్యాకేజ్ కట్ చేయడం, దాంతో పాటు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది. కొంతమంది చేయట్లేదు, వారి మీద తప్పకుండా ఫైన్ వేస్తాం. As per the act, as per the sanitation ప్రకారం తప్పకుండా ఫైన్ వేయడం జరుగుతుంది. బట్ ఈసారి కూడా we will మా ప్లాంటింగ్ సీజన్ స్టార్ట్ అయింది. దాన్ని మీరు అందరం మీ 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 ఏరియాలో ప్రత్యేకంగా కార్పొరేట్ మీ వార్డ్స్లో ఎక్కడెక్కడ ప్లాంటింగ్ స్కోప్ ఉందో అక్కడ మీరు ముందే మీ డీసీతో అదేవిధంగా జోనల్ కమిషనర్తో టైఅప్ చేసుకొని అక్కడ కూడా మీరు చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఏదైనా మీ పార్క్లో, ఎస్పెషల్లీ పార్క్లో ఏదైనా ఫెసిలిటీస్ కావాలన్నా మీరు పంపించండి. Park is definitely important for the any city to have park is very very important. దానికోసం ప్రత్యేకంగా శాంక్షన్ కూడా చేయడం జరుగుతుంది. Thank you.
Central emergency last time లో మీకు కంప్లైంట్స్ ఇచ్చినప్పటికీ మార్నింగ్ ఈవినింగ్ వరకు ఒక కంప్లైంట్ వేరే దాన్ని ట్రాఫిక్ జామ్ కూడా ఇష్యూస్. సో ఇక్కడ సెంట్రల్ ఎమర్జెన్సీ టీమ్ హైడ్రాకి డైవర్ట్ చేయడం జరిగింది.